హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు విషయం ఏంటి అంటే, ఒక లొకేటర్ గురించి మనము సర్వే చేస్తున్నాం. అసలు ఆ సర్వే ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, ఈ లొకేటరు ఎలా పనిచేస్తుంది అంటే, మనకు ఒక గూగుల్ మ్యాప్ ఎలా వర్క్ చేస్తుందో మన లొకేటర్ కూడా ల్యాండ్లోకి వెళ్ళిన తర్వాత మాకు అలా వర్క్ చేస్తుంది. ఎలా అంటే, మనకు ల్యాండ్లోకి వెళ్ళిన సమయంలో మనకు లొకేటర్ లేకుండా ఐడెంటిఫై చేసేసి పాయింట్ నిర్ధారించడం చాలా కష్టమైన పరిస్థితి. ఎందుకు అని అంటే, మనం ఒక ఊరుకు తెలియని ఊరుకు వెళ్ళే సమయంలో ఆ ఊరు పేరు కొట్టుకుంటే మనకు డైరెక్ట్గా గూగుల్ మ్యాప్ ఎలా తీసుకెళ్తున్నదో, ఈ లొకేటర్ కూడా మనకు ఎక్కడైతే పొరలైతే ఉంటాయో ఆ పొరల దగ్గర జస్ట్ ఇట్లా రౌండప్ అవుతుంటుంది అన్నట్టు, జస్ట్ ఇట్లా కదలిక అనేది మూమెంట్ ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఈ లొకేటరు three sixty degrees correct పట్టుకోగలిగితేనే ఈ లొకేటర్ వర్క్ చేయగలుగుతుంది. ఏమాత్రము చిన్న తేడాలు చేసినా కానీ లొకేటర్ మటుకు వర్క్ చేయడం అనేది మానేస్తుంది. ఎందుకోసం అంటే, కొంత కొంతమంది చాలా వరకు నన్ను చాలా వరకు అడిగారు, సార్ అది లొకేటర్ గురించి వివరంగా చెప్పాను. ఎక్కడనైనా సరే ఏడనైనా సరే లొకేటర్ లేకుండా ల్యాండ్లోకి వెళ్ళి మనము సర్వే చేయడము సాధ్యం కాదు, ఫస్ట్ ఆప్షన్. సెకండరీ ఏంటంటే, లొకేటర్ పట్టుకొని ల్యాండ్ మొత్తం ఖచ్చితంగా ఎవరైనా ఏ డివైనర్ అయినా సరే తిరుగుతారు, తిరగాలి కూడా. తిరిగితేనే మనకు ఎక్కడ ఐడెంటిఫై అవుతుందో అక్కడ మనము మనం స్కానర్తోని మళ్ళీ అక్కడ క్రాస్ వెరిఫికేషన్ ప్రకారము పాయింట్ను నిర్ధారిస్తాము, ఆ పాయింట్ వరకు చేస్తాము. ఎప్పుడైనా సరే లొకేటర్ లేకుండా ఎక్కడైనా సరేను ల్యాండ్లో సర్వే చేయడము సాధ్యం కాదని చెప్పేసి నేను ఈ విధంగా తెలియడం జరుగుతున్నది. ఎందుకు సాధ్యం కాదు అని అంటే, సమయాన్ని వృధా చేసుకోకుండా మనము ఫాస్ట్గా మనం చేయగలుగుతాము. అదేను ఒక పది ఎకరాలు ఉందంటే లొకేటర్ లేకుండా సర్వే చేసుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటా పోతే మనకు రెండు మూడు రోజులు టైం పడుతుంది. అదే లొకేటర్ మనకు మన దగ్గర ఉంటే మనము రెండు మూడు రోజులు అయ్యేది రెండు మూడు గంటలలో మనము సర్వే చేయగలుగుతాము. అయితే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో లొకేటర్ లేకుండా కూడా వర్క్ చేస్తున్నారు. గిరగిరా తిరుగుతుంది అంటే యాక్చువల్ సాధ్యమైనంత వరకు గిరగిర అనేది లొకేటర్ ఎప్పుడు అంటే ఐడెంటిఫై అయిన ఆప్షన్లో గిరగిర అనేది ఎప్పుడు కదలిక మాత్రమే ఇస్తుంది. గిరగిర అనేది ఎక్కడ కానీ ఏడ కానీ సమయాన్ని సందర్భాన్ని బట్టి మాత్రమే మూమెంట్ ఇస్తుంది. ఆ మూమెంట్ ప్రకారమే మనకు ఈ లొకేటర్ వర్క్ చేస్తుంది. ఎందుకంటే కొంతమంది లొకేటర్ కొనుక్కుంటుండ్రు, మాకు ఈ లొకేటరు వర్క్ చేస్తలేదు సార్, మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్ ఇట్లా అని చెప్పేసి కాల్స్ వస్తున్నాయి. ఏంటంటే దీని లొకేటర్ తీసుకున్నప్పుడు ఏంటంటే మనకు ఒక ఎగ్జామ్ లాగా పెడతారు. ఆ ఎగ్జామినేషన్స్లో అందరూ తెలియజే తెలుసుకుంటారు. వాళ్ళు ఏ విధంగా పట్టుకుంటారో, ఏ విధంగా చేస్తారో ఆ విధంగా మనకు అన్నీ నేర్పిస్తారు. నేర్పించిన తర్వాతనే మనకు లొకేటర్ అనుకునే కొనుక్కోవాలి. జస్ట్ లొకేటర్ కొనుక్కొచ్చుకున్నామా, పోయినామా, సర్వే చేస్తున్నాం, ఆ లొకేటర్ పనిచేస్తారని చెప్పేసి కొంతమంది బాధకు గురయ్యడం జరిగింది. అయితే అందరి వల్ల సాధ్యమవుతుంది అనేది అయితే కాదు ఫస్ట్. ఎందుకంటే మనకు ఓపిక, సహనం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు అనేది మనము నిర్ధారించిన తర్వాతనే డ్రిల్లింగ్ ఆప్షన్ ఇవ్వవలసి వస్తుంది. అయితే ఇప్పుడు కొంతమంది కొన్ కొన్ని కొన్ని సబ్జెక్టులు కరెక్ట్ లేకపోవడం వల్ల ఏం చేస్తున్నారంటే లొకేట్ లేకుండా లొకేషన్ తిరగలేకపోతున్నారు. లొకేషన్ లొకేషన్లో తిరగాలంటే లొకేటర్ ఉండాలి. ఆ లొకేటర్ లేని సమయంలో ఏంటంటే మనం సర్వే చేయడము సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు? అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనము కొంతమంది ఒక దగ్గర ల్యాండ్ ఎంచుకుంటున్నారు, ఆ ల్యాండ్ దగ్గర సర్వే చేస్తున్నారు, అక్కడ చేసి అక్కడ ఫైండ్ అవుట్ చేస్తున్నారు, అక్కడ స్కాన్ చేస్తున్నారు, తీసుకొని వెళ్తున్నారు, మీకు రిపోర్ట్ తర్వాత ఇస్తానంటాడు. మరి కనుమ ల్యాండ్ మొత్తం ఎవరు తిరగాలి? తిరగరు. తిరగరు కాబట్టి సాధ్యమైనంత వరకు ల్యాండ్లో ప్రతి ల్యాండ్ మొత్తం తిరగాలి, ప్రతి జాగా మొత్తం చూడాలి. అప్పుడు మాత్రమే మనము పాయింట్ అవుట్ చేసుకోవాలి. పెట్టుకుంటే కరెక్టు ప్రొవిజన్కి వస్తాయి, కరెక్ట్ వస్తాయి. ఇంకోటి ఇప్పుడు ఏం సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఫెయిల్యూర్ ఆప్షన్స్ అనేది అందరికీ అయితే అండి, మాకు కూడా అయితే ఫెయిల్యూర్ ఆప్షన్స్. మేము ఎందుకంటే మేము దేవుళ్ళమైతే కాదు, ఓన్లీ కింద ఉన్న పొరలు మాత్రమే నిర్ధారిస్తాం, ఆ పొరల గురించి మాత్రమే తెలపడం జరుగుతుంది. అయితే ఒక్కొక్కసారి ఏంటి అంటే పొరలు వచ్చిన సమయంలో ఖాళీ పొరలు రావచ్చు, అందులో వాటర్ ఉన్న పొరలు కనిపించవచ్చు. అయితే ఈ లొకేటర్కు ఖాళీ ఉన్న పొరైనా అదే చెప్పిస్తుంది, వాటరు ఫిల్ ఉన్న పొరైనా అదే చూపిస్తుంది, దేనికైనా ఒకటే చూపిస్తుంది. అందుకోసమే ఒకటికి రెండు సార్లు అంటే మనకు అక్కడ మంచి పొరలు అనేవి కనిపించింది, భూమి హార్డ్ ఉందా, లూజ్ స్థాయి ఉన్నదా, అది మొత్తం నిర్ధారించిన తర్వాతనే మనము అక్కడ రైతుకు అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా అనొచ్చు, సార్ మీరు ఎన్ని చూసిర్రు కదా, మరి మీరు ఫెయిల్యూర్ ఆప్షన్స్, మాది కూడా ఫెయిల్ ఉంది, ఫెయిల్యూర్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటే రైతుకు అనే వ్యక్తికి వాటర్ పడితేనే ఆ డివైనర్ సక్సెస్ అని చెప్తాడు. ఇక్కడ అది కాదు, నీకు రకరకాల లేయర్స్ వచ్చిందనుకుంటే అప్పుడు వాటర్ డివైనర్ సక్సెస్లో ఉన్నట్టే అని అర్థం అన్నట్టు. అయితే రైతు అనే వ్యక్తికి ఏంటంటే నీళ్ళు వస్తేనే డివైనర్ సక్సెస్, లేకపోతే ఫెయిల్. అయితే అట్లా కూడా కొంత కొంతమంది కొన్ని కొన్ని సందేశాలు నాకు పంపించడం జరిగింది. ఆ సందేశాల మేరకు కూడా సమయం తీసుకొని కూడా నేను మనకు కాల్స్ రూపంలో వచ్చింది, ఆ కాల్స్ కూడా మాట్లాడినాం, అది సంజాయించినాం. అప్పుడు అర్థమైంది, ఇట్లా ఉంటుందా సార్, మీరు అందరూ మాకు ఇలా సంజాయిస్తలేరు సార్, తీసుకోపోతే పీకేసుకోపోయి ఇంకా లేకపోతే మేము ఇట్లా అని అంటున్నారంటే అంతవరకు కరెక్ట్ కాదు. ప్రతి రైతుని కూడా సంజాయించడానిక చూడండి, అందరు సంజాయించాలి, వాళ్ళకు కూడా తెలియజేయాలి. తెలియజేసిన మాత్రం కూడా వాళ్ళకు సక్సెస్ రేటింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే చాలా వరకు ఏంటంటే లొకేటర్ ఏంటంటే లొకేటరు ఒక లొకేషన్ మాదిరిగా అన్నట్టు. మనకు already live location, current location ఎలా వర్క్ చేస్తుందో మనకు ఈ మన లొకేటర్ కూడా అలానే వర్క్ చేస్తుందని చెప్పేసి అందరూ తెలుసుకోగలరని చెప్పేసి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన AGRO WATER DETECTORని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.